ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగంలో డొల్లతనం బయటపడిందని బీజేపీ ఎమ్మెల్యేలు విమర్శించారు. కేంద్రం ఫెడరల్ స్ఫూర్తిని కొనసాగిస్తుందన్నారు. కేంద్రం నిధులు ఇవ్వకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఒక్కరోజు మనుగడ సాధించలేదనేది తేటతెల్లమైందన్నారు. ఇన్నాళ్లు రాష్ట్ర అభివృద్ధికి కేంద్రం సహకరించడం లేదని తప్పుడు ప్రచారం చేశారని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ మండిపడ్డారు. రాష్ట్రానికి అన్ని రకాలుగా కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుందని స్వయంగా ముఖ్యమంత్రే సభలో స్పష్టం చేశారన్నారు.
ఈరోజు స్వయానా రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ఒప్పుకున్నారు కదా. అసెంబ్లీలో దాదాపు 3 గంటలలో గంట కేంద్ర ప్రభుత్వం ఏమేం చేసింది చెప్పారు కదా. రాష్ట్రానికి ఎయిర్పోర్ట్ ఎట్లా వచ్చిందో చెప్పారు కదా. ఈ రాష్ట్రానికి రేపు మెట్రోకు ఎట్లా సాయం జరుగుతుందో చెప్పారు కదా. అదే విధంగా త్రిపుర రోడ్ గురించి కూడా చెప్పారు కదా. ఈ రకంగా అన్ని విషయాలలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తున్నదని రాష్ట్ర ముఖ్యమంత్రి గారే స్వయంగా చెప్పిండ్రు. బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థుల్ని ఓడగొట్టండి అని మాట్లాడితే ఈ రోజు కర్రుగాల్చి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థికి వాత పెట్టిండ్రు. రేపు పూర్తి బడ్జెట్ లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల మీద, అదే విధంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల మీద ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం. సమస్యలు పరిష్కారం అయ్యే వరకు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తుంది.